ఈ వీడియోలో మీకు అవధి లేదా లిమిట్ను పరిచయం చేయబోతున్నాను. అవధి లేదా లిమిట్ అనేది చాలా ముఖ్యమైనది. కలనగణితం లేదా క్యాలిక్యులస్ అనేది ఈ limits మీద ఆధారపడి ఉంటుంది. అయినప్పటికీ limits అనేవి చాలా సింపుల్. నేను ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనే ఒక ప్రమేయాన్ని నిర్వచిస్తున్నాను. F of x is equal to x minus one by x minus one. ఇది నేను తీసుకున్న ప్రమేయం. మీరు అనవచ్చు లవము మరియు హారము రెండూ కూడా సమానం కదా, మరి తీసుకున్న ఫంక్షన్ ఎఫ్ ఆఫ్ ఎక్స్ వన్కి సమానం అవుతుంది కదా అని. అవును, మీరన్నది నిజమే. F of x is equal to వన్కు మరియు తీసుకున్న ఈ ఫంక్షన్కు మధ్య తేడా ఏమిటంటే, మనం తీసుకున్న ఈ function f of x is equal to x minus one by x minus one అనేది x is equal to one వద్ద నిర్వచించబడదు. ఇక్కడ రాస్తున్నాను చూడండి, ఎఫ్ ఆఫ్ జీరో, క్షమించండి ఎఫ్ ఆఫ్ జీరో కాదు, ఎఫ్ ఆఫ్ వన్ తీసుకుంటే ప్రమేయం ఏమవుతుంది? అది f of one is equal to zero by zero అవుతుంది. ఎందుకంటే వన్ మైనస్ వన్ జీరో కదా. కాబట్టి ఈ ప్రమేయ విలువని మనం నిర్వచించలేము, అంటే అన్డిఫైన్డ్ అన్నమాట. మీకు మొదట f of x is equal to one మరియు ఇది సమానం అనిపించాయి, కానీ సమానం కావు. F of x is equal to one అనేది x not equal to one వద్ద మాత్రమే దీనికి సమానం అవుతుంది. X is equal to one వద్ద కాకుండా మిగిలిన అన్ని విలువలకు తీసుకున్నది మరియు f of x equal to one అనేది సమానం అవుతుంది. X is equal to one వద్ద ఫంక్షన్ అనేది అన్డిఫైన్డ్ లేదా అనిర్వచనీయం. ఈ ఫంక్షన్ని గ్రాఫ్లో ఎలా గీయవచ్చు? గ్రాఫ్ గీస్తున్నాను చూడండి. ఇది వై అక్షం, దీన్నే ఎఫ్ ఆఫ్ ఎక్స్ అని కూడా అనవచ్చు. అంటే y is equal to f of x అన్నమాట. ఇది నా ఎక్స్ అక్షం. ఈ బిందువు x is equal to one, ఇది x is equal to minus one, ఇది y is equal to one మరియు ఇది ఇక్కడ y is equal to minus one అవుతుంది. కానీ ఈ ఫంక్షన్కు అవసరం లేదు కాబట్టి రాయట్లేదు. ఈ function x not equal to one అంటే ఎక్స్ వన్కి సమానం కానప్పుడు అనుకున్నాం కదా. అంటే x not equal to one అయినప్పుడు ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనేది వన్కు సమానం అవుతుంది. X is equal to one వద్ద ఇది అనిర్వచనీయం, అంటే ఇది ఇలా ఉంటుంది. చూడండి, x is equal to one వద్ద మాత్రం ఇది నిర్వచించలేము. మనం తీసుకున్న ఫంక్షన్ గ్రాఫ్ ఇలా ఉంటుంది. అర్థమైంది కదా మన ఫంక్షన్ డెఫినేషన్ ఏంటో? మరి function f of x x is equal to one వద్ద ఏమవుతుంది అంటే ఎఫ్ ఆఫ్ వన్ అన్డిఫైన్డ్ లేదా అనిర్వచనీయము. మరి x is equal to one వద్ద ఫంక్షన్ ఏమవుతుందని చెప్పడానికే ఈ లిమిట్ అనే టాపిక్. ఎక్స్ అనేది వన్కు దగ్గరగా వస్తున్నప్పుడు ఫంక్షన్ ఏమవుతుంది అంటే x is equal to one కాదు, లెఫ్ట్ సైడ్ నుండి వన్కు దగ్గరగా ఉన్నప్పుడు, అలాగే రైట్ సైడ్ నుండి వన్కు దగ్గరగా వస్తున్నప్పుడు ఏమవుతుందనేదే ఈ లిమిట్. దానికే లిమిట్ రాస్తున్నాను చూడండి. Limit x tends to one అంటే ఎక్స్ వన్ దగ్గరికి వస్తుంటే అని అర్థం. F of x is equal to వన్గా రాయవచ్చు. ఇక్కడ ఎక్స్ అనేది వన్కు దగ్గరగా ఉంటుంది కానీ వన్కు సమానం కాదు. ఇంకొక ఉదాహరణను చూద్దాము. ఇందులో వక్రాన్ని గురించి చూద్దాము. నేను ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనే ఫంక్షన్ను తీసుకుంటున్నాను. కాదు కాదు జీ ఆఫ్ ఎక్స్ను తీసుకుంటాను. G of x is equal to x square, x two కానప్పుడు, అలాగే equal to one, x is equal to two అయినప్పుడు తీసుకుంటున్నాను. ఈ ఫంక్షన్ పూర్తిగా కంటిన్యూయస్ కాదు. గ్రాఫ్ను గీస్తున్నాను చూడండి. ఇది నా వై అక్షం, అలాగే ఇది నా ఎక్స్ అక్షం. ఇది x is equal to one, ఇది x is equal to two, ఇదేమో మైనస్ వన్, మరి ఇది మైనస్ టూ. తీసుకున్న ఈ function x is equal to two వద్ద కాకుండా ఎల్లప్పుడూ ఎక్స్ స్క్వేర్ అవుతుంది. అంటే ఇది పరావలయం రూపంలో ఉంటుంది. స్క్రీన్లో కనిపిస్తున్నది ఎక్స్ స్క్వేర్ గ్రాఫ్. కానీ x is equal to two వద్ద ఇది ఎక్స్ స్క్వేర్ అవ్వదు. కాబట్టి x is equal to two వద్ద డిస్కంటిన్యూటీ ఉంటుంది. ఎక్స్ స్క్వేర్ గ్రాఫ్ మీద కొంచెం గ్యాప్ ఇలా ఉంటుంది.
ఎందుకంటే x is equal to two వద్ద ఫంక్షన్ వన్కి సమానం అవుతుంది. F of x is equal to x square గ్రాఫ్లో ఇది ఫోర్, ఇది టూ, ఇది వన్ మరియు ఇది three. X is equal to two అయితే function f of x is equal to one అంటే ఇక్కడ ఉంటుంది. క్షమించండి, ఇది జీ ఆఫ్ ఎక్స్ కదా, నేను ఎఫ్ ఆఫ్ ఎక్స్గా తీసుకుని చెప్పేస్తున్నాను. X is equal to two వద్ద జీ ఆఫ్ ఎక్స్ అనేది వన్కి సమానం. టూ వద్ద తప్ప మిగిలిన అన్ని చోట్ల ఫంక్షన్ జీ ఆఫ్ ఎక్స్ అనేది ఎక్స్ స్క్వేర్ అవుతుంది. ఇక్కడ రెండు విషయాలున్నాయి. నాకు జీ ఆఫ్ టూ కావాలంటే ప్రమేయం g of x is equal to one అవుతుంది, అంటే g of two is equal to one అవుతుంది. నేను మిమ్మల్ని ఒక ఆసక్తికరమైన ప్రశ్న అడుగుతున్నాను. Limit x tends to two g of x is equal to ఎంత వస్తుంది? ఈ లిమిట్ ఏమి తెలియజేస్తుందంటే ఎక్స్ అనేది టూకి సమీపిస్తున్న కొద్దీ ప్రమేయం జీ ఆఫ్ ఎక్స్ దేనికి దగ్గర అవుతుంది? ముందు వన్ పాయింట్ నైన్, తర్వాత one point nine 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 మరియు ఆ తర్వాత one point nine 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 nine, ఆ తర్వాత one point nine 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 నైన్ను సమీపిస్తున్న కొద్దీ జీ జీ ఆఫ్ ఎక్స్ విలువ ఏమవుతుంది అనే విషయాన్ని తెలియజేస్తుంది. ధనాత్మక దిశను తీసుకుంటే అంటే x is equal to two point one అయితే g of two point zero one ఎంత, లేదా g of two point zero zero one ఎంత? ఫంక్షన్ దేనికి సమీపిస్తుంది? గ్రాఫ్లో కనిపిస్తున్న దాన్ని చూసి జీ టూను సమీపిస్తున్న కొద్దీ గ్రాఫ్ వెంబడి ఫోర్ను సమీపిస్తుంది. అయినప్పటికీ ఇది ఫంక్షన్ ఉన్న ప్లేస్ కాదు, ఫంక్షన్ వన్ దగ్గర ఉంటుంది. కాబట్టి limit x tending to two g of x is equal to four వస్తుందన్నమాట. దీన్ని క్యాలిక్యులేటర్ ద్వారా కూడా చూడవచ్చు. నా క్యాలిక్యులేటర్లో చేసి చూపిస్తాను చూడండి. ముందుగా x is equal to one point నైన్ను చూస్తే ఈ పైదాన్ని తీసుకోవచ్చు. కాబట్టి ఇది one point nine whole square అవుతుంది. అప్పుడు దీని విలువ త్రీ పాయింట్ సిక్స్ వన్ అవుతుంది. ఇంకా టూకు దగ్గర విలువను తీసుకుంటాను, అంటే వన్ పాయింట్ నైన్ నైన్ను తీసుకుంటే ఫంక్షన్ జీ ఆఫ్ ఎక్స్ అనేది వన్ పాయింట్ నైన్ నైన్ స్క్వేర్ను సమీపిస్తుంది, అంటే త్రీ పాయింట్ నైన్ సిక్స్ అన్నమాట. ఎక్స్ను one point nine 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 తీసుకుంటే దీని వర్గం ఎంత?
Three point nine nine six. కాబట్టి త్రీ పాయింట్ నైన్ నైన్ సిక్స్ను సమీపిస్తుంది. అంటే వన్ పాయింట్ నైన్ నైన్ నైన్ను తీసుకుంటే g of x three point nine nine సిక్స్ను సమీపిస్తుంది. ఇంకా దగ్గరగా అంటే one point nine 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 square నాకేమిస్తుంది? Four కదా. ఈ క్యాలిక్యులేటర్ మనకు ఫోర్ను ఇస్తుంది. ఎందుకంటే one point nine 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 square అనేది నాలుగుకు చాలా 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 దగ్గరగా ఉంటుంది. ఇదే విధంగా పాజిటివ్ డైరెక్షన్ నుండి కూడా చూడవచ్చు. టూ పాయింట్ వన్ను తీసుకుంటే టూ పాయింట్ వన్ స్క్వేర్ ఎంత అవుతుంది? ఫోర్ పాయింట్ ఫోర్ అవుతుంది. ఇంకొంచెం దగ్గరగా తీసుకుంటే టూ పాయింట్ సున్నా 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 ఒకటి స్క్వేర్ అంటే ఇది టూకు చాలా దగ్గరగా ఉంటుంది. కాబట్టి ఫంక్షన్ ఫోర్కు సమీపిస్తుంది. అంటే ఎక్స్ అనేది టూకు దగ్గరగా తీసుకుంటే జీ ఆఫ్ ఎక్స్ అనేది ఫోర్కు సమీపిస్తుంది. సంఖ్యాపరంగా చెప్పాలంటే ఎక్స్ అనేది రెండు దిశల్లోనూ టూను సమీపిస్తే జీ ఆఫ్ ఎక్స్ అనేది ఫోర్కు దగ్గర అవుతుంది. X is equal to two వద్ద మాత్రం g of x is equal to one అవుతుంది. ఈ డిస్కంటిన్యూటీ వల్ల అవధి అనేది ఫోర్కు దగ్గరగా వస్తుంది. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.